హనుమకొండ జిల్లా అన్ని వర్గాల సంక్షేమం అభివృద్ధి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క వరంగల్ జిల్లా మొగిలిచెర్లలో ఎనిమిది పాయింట్ నలభై కోట్లతో నిర్మించే మూడు ముప్పై మూడు బై పదకొండు కేవి విద్యుత్ సబ్ స్టేషన్లకు ఉప ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు ఇంద్రమ్మ ఆత్మ భరోసా క్రింద త్వరలో భూమి లేని వ్యవసాయ కుటుంబాలు కూలీలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు అన్ని వర్గాల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం కృత నిశ్చయంతో ముందుకెళ్తుందని రాష్ట్ర ఉప ముఖ్య

همي اوقيلي تا ته جارو مان پري ساون بيتن گنج ساون تان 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 కావ్య గారు నాగరాజు గారు ఇయాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలు కానీ జిల్లా అధికార యంత్రాంగం కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి కలెక్టర్లు కానివ్వండి కమిషనర్ గారు కానీ అందరం కలిసి ఇవాళ ఒక టీం వర్క్ పోతుంటే కావలసిన నిధులు అందరం కలిసి పనిచేస్తుంటేనే ఇలా కావలసిన నిధులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా బట్టి విక్రమార్క గారు ఈ జిల్లా మీద మొదటి కేలివారు ఏ ఎలక్షన్స్ వచ్చినా ఎప్పుడు వచ్చినా వారు బట్టి విక్రమార్క గారు ప్రత్యేక శ్రద్ధ వరంగల్ మీద ఉంచేవారు ఇప్పుడే రాజేందర్ చెప్పినట్టుగా ప్రతిరోజు ఉదయం సాయంకాలం వరకు ఇది నా ప్రాంత పరిస్థితిని అవగాహన చేసుకొని ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగానికి రాష్ట్ర యంత్రాంగానికి రాష్ట్ర నాయకత్వం తెలియజేస్తూ ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు చెప్పాయో మనం అన్ని కూడా ఉచిత బస్సు ప్రయాణ మహిళలతో పాటు ఉచిత కరెంటు రైతులతో పాటు గృహ వసతికి ఇస్తూ సంవత్సరం లోపే అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం గాని వరంగల్ జిల్లాకి సంబంధించి ఆరు వేల కోట్ల నిధులు కేవలం అభివృద్ధి కోసమే డెవలప్మెంట్ కోసం ఇవ్వడం కూడా జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని వర్గాలని కూడా దృష్టిలో పెట్టుకొని పనులు చేస్తుంది ఉద్యోగస్తులకి యువతకి సంబంధించి దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అట్లాగే పిల్లల విషయంలో మన పరకాల నియోజకవర్గాన్ని కూడా ఒక ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ ని కూడా ప్రారంభించబోతుంది వెంటనే ఒక రకంగా అన్ని ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా కూడా ఇప్పటికే చాలా గ్యారంటీస్ మీరు పూర్తి చేసిన విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నారు అదే కాకుండా మనం చూస్తే మన పరికాల నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఏ సమస్య మన ఆర్థిక శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకపోయినా అదేవిధంగా క్యాబినెట్ మంత్రి దృష్టికి తీసుకపోయినా కూడా అన్ని విధాలా సహకరిస్తున్నందుకు ఈ పరికాల నియోజకవర్గ పార్టీ తరఫు నుండి వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చినటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి యావత్ కేబినెట్ మంత్రివర్గ సహచరులందరూ శాసనసభ్యులందరం ఆలోచన చేసి పెద్ద ఎత్తున రాష్ట్ర అభివృద్ధి కోసం గత సంవత్సర కాలంగా చేసినటువంటి కార్యక్రమాల్ని మనసు మనకున్న సమస్యల్ని ఇబ్బందుల్ని మనం చేసేటువంటి పనులు కూడా మన ప్రజలతో మనం మాట్లాడుకోవాలి ముచ్చటించుకోవాలని చెప్పి ఆలోచనతోనే ఈరోజు మీ మంచికి వచ్చాను మిత్రులారా మీ అందరికీ కొన్ని విషయాలు చాలా స్పష్టంగా చెప్పాలి అదేమిటంటే మన రాష్ట్రం కొట్లాడి మనం అందరం తెచ్చుకున్నాం రాష్ట్రం వస్తే అందరికి ఉద్యోగాలు వస్తాయని రాష్ట్రం వస్తే అందరం ఆత్మ గౌరవంతో బతకొచ్చని రాష్ట్రం వస్తే నీటిపారుదల ప్రాజెక్టులు బ్రహ్మాండంగా వస్తాయని రాష్ట్రం వస్తే ఈ దేశంలోనే అగ్రగామ ఎదిగే విధంగా మన రాష్ట్రం తయారవుతుందని ఈ రాష్ట్రంలో మనందరం తలెత్తుకొని బతకొచ్చు అనేటువంటి ఆలోచనతోనే దశాబ్దాలు పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి శివ సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా ఉండి ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ತಲಂಗಾಣಿ ಓಟ್ಟು ಜೊತೆ